మూడో బహుమతిగా పెయ్యల పెద్దయ్య, మేకల శ్రీను గారు 30,000 బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా కోటపాటి నడిపి పుల్లయ్య, కోటపాటి చిన్న పుల్లయ్య, వడ్డెమాను శ్రీను గారు ఆర్మీ వారు 20,000 బహుకరిస్తున్నారు ముగ్గురు. ఐదో బహుమతిగా 10,000 రూపాయలు రాచగొల్ల చిన్న ఓబులేశ్వరు 10,000. ఆరో బహుమతిగా 5,000 రూపాయలు బోధనబోయిన నడిపి బాలపీరయ్య గారు, గౌతమ్ వెంకటయ్య గారు 5,000 బహుకరిస్తున్నారు. అలాగే దానములకెళ్ళ గొప్పదానం అన్నదానం పెద్ద వీరయ్య, నాలి నాగరాజు నందిపల్లి, మేకల కృష్ణ గారు పోరుమామిళ్ల వారు అన్నదాన కార్యక్రమాల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం టిఫిన్ ఏర్పాటు చేసిన వారు గౌతమ్ శ్రీనివాస్ యాదవ్ గారు, సప్లయర్ గౌతమ్ మల్లికార్జున యాదవ్ గారు బోధనపోయిన.
కాడి పక్కా ఉన్నాయి. మూడో కాడి ఒకరికి అక్కడే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటి ఏమైనా ఎక్కువ కాడి ఎక్కువ వచ్చినాయి. రెండో కాడి రెండో పందెం
స్టాప్ వాచన,
ఎక్కువ అయిపోతే మూడు కాళ్ళ కన్నా ఎక్కువ అవుతుంటే నేల మీద
స్టాప్ వాచనా.
రెండో కాడి బాగానే, రెండో కాడి బాగానే బాడీ గిడ చాలా డిఫరెన్స్ లేదు. అందుకే వాళ్ళు మళ్ళీ అంటే సరిపోవు టైం రోడ్లో ఉన్నాయి, కారు కట్టి పక్కనే ఉన్నాయి.
Hi SMD bulls, hi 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 friends. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ ఈవినింగ్.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. కరెంటు తక్కువ ఉంది. ఐదో జత వారు మునీస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. ఐలా పైలా వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. లేదు, కరెంటు లేదు, 3 పైసలకు తక్కువ ఉంది. అర్త్ టచ్ కాలే.
ఏ వాళ్ళు తోలుకుంటారు, ఈయన ఎవరో పక్కకు రాను. వాళ్ళేం తిక్కోలా, నువ్వు చెప్తేనేనా? బక్రీ దీపొద్దే అయిపోతుంది. ఐల్ల పైల
ఈ లైవా రికార్డింగ్ ఉంటుందా?
Live Bajireddy Rythu channel, Rythu channel.
live. ఏ channel? Bajireddy రైతు.
ఇళ్ళలో కేకలు కేరింతలు ఐల్ల పైల. ఎక్సలేటర్ మీద రైతు కాలేసి మొత్తం రైతు 100 మీద పట్టుకోవాలి. లేదు, 100 మీద లేదు, 110 మీద లేదు. వచ్చింది కరెంటు, 3 పైసలు కానైంది. సార్ తాళ్ళకు లోపలికి వచ్చారు సార్, తాళ్ళకు బయటకున్నారా? అబ్బా, సాకల్లో సాకరేవులో కొట్టినట్టుంది దానికి. అంత మాత్రం కొడితే బట్ట కూడా తిరిగిపోతుంది బండ మీద. ఇళ్ళలు కేకలు కేరింతలు ఐల్ల పైల. ఆహాహా, కర్రీముల్లా. ఏం బాబు మైకులు రాలే అన్ని? బాబు మైకులు రాలేదు రా బాయ్, సౌండ్ తక్కువ ఉంది. పూర్తిగా టచ్ కావాలా?
గురు గురు
వెంకటేష్ కట్టిన కొట్టదు, సారథులకు విజ్ఞప్తి, కర్ర తిప్పి కొట్టరాదు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా, కేక! ఆహా, ఇప్పుడు అమ్మగారింటికి బెరిబెరిపోతాంది. మళ్ళా తిప్పి అత్తగారింటికి తగిలిస్తే ఏం చేస్తుందో.
ఎంతమంది పంచాయతీలు పెట్టాలో? కేక ఎడ్చో కర్రెముల్లా చేతివారు రాలే. ఇప్పుడు వాడు వచ్చింటే నీకు చెప్పిండు మైకు. పట్టుకొని ఈ అక్క తిని. ఆహా, మైకు లేదు, పూర్తి లేదు సౌండ్ తగ్గదే లేదు. ముందు కాడికి బాగున్నాయి సౌండ్, ఇప్పుడు లేదు. ఆహా, అంటే ఉండే తగ్గించినావు. అసల్లో లేదు, ఈడేముంది? కేక. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడో స్థానానికి. మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రమణ లోడెత్తారా, చెక్ పోస్ట్ పడుతుంది. ఇప్పుడు అత్తగారింటికి వస్తుంది, అంత సులకగా వస్తుంది అమ్మ. అమ్మగారింటికి అయితే బెరిబెరిపోయింది. ఇప్పుడు ఎంతమంది పంచాయతీలు చేయాలో, ఎంతమంది పత్రంచులు మారాలో చూడు, తగ్గేదేలే. మీనగ కాశయ్య గారు
Hi DSK bulls, hi Pratap Reddy.
నొక్కబడలా సిక్స్లు ఫోర్లే, IPL సిక్స్లు ఏ గిద్దలూరు ఘాట్లో సింతమాను కొమ్మకాడు ఫస్ట్ గేర్లో గేర్ వేసుకుని ఎక్కినట్లుంది మిట్ట దానికి. నొక్కబడల్లా ఐల్లా పైల్లా. వాయమ్మా వచ్చారా? రాయి తీసుకున్నాడు వాడు ఎవరిని ఎద్దుల మీదకి వేసాక మంచి మీదకి వేసాక రా నాయనా. మొద్దు సింతమాని మీద వాన కురిసినట్టుంది. ఎన్ని నీళ్లు వస్తే ఏం చెప్తుంది?
PVSR bulls 6వ కార్డు బ్రదర్, లాస్ట్ కార్డు 6వ నెంబరు PVSR bulls.
వచ్చింది కరెంటు, 3 ఫేసులు కానైంది. జనాలు సప్పగా ఉన్నారు. ఐదో జత వారు బయలుదేరి రావాలా. మునీస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కర్రెముల్లా మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చాలా దూరంగా ఉన్నాయి. గిద్దలూరుకు రెడ్డిపల్లికి ఉన్నంత దూరం ఉంది. ఆహా, వచ్చింది కరెంట్. ఇప్పుడు అమ్మగారింటికి బెరిబిరి వస్తుంది. ఇటు పక్కగా అమ్మగారింటికి బెరిబిరి వస్తుంది, మళ్ళా తిప్పి అత్తగారింటికి వస్తే ఎంతమంది కళ్ళ ముక్కల్లో.
నువ్వు ఆ మనిషిని ఫాలో అవుతుండు,
ఆహా,
తగులుతాడని.
అబ్బా, లక్కు నాగ శివశంకర్ గారు జేసీ అగ్రహార అంకిరెడ్డి బయలుదేరాలా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే ఆకాశం చూడను. పూర్తిగా టచ్ కావాలా?
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి చాలా దూరంగా ఉన్నాయి. నేనేం తక్కువని చెప్పకూడా. 5 నిమిషాల సమయం. పొంద తగిలితే నేను పోద్దా, మీరు పొమ్మంటే మీరు మచ్చ తగిలిస్తారు. ఏదో ఆ పక్క పెడతారనుకుంటే మళ్ళీ తగిలించారు. చింత తెచ్చిన పులుసు కావాలే. 4 నిమిషాలు. 3 నిమిషాలు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good evening brother. ఇంకా రెండు జతలు ఉన్నాయి, ఇది నాలుగో జత.
ఊతులేదు బిర్రులేదు తెలుసు. ఇంకేంటికి మళ్ళా దానికి కొండ కొట్టుకుంటా.
ఏంటికి నువ్వు మధ్యలో రావద్దు, అది కాదు. ఆ పందెం వద్దంటే తీసేసుకోరాడు. అట్టే గుంజుకుంటే మాకు ఎద్దుల్లో వెనకలేనా? పందెం వద్దులేంటే మళ్ళీ పగ్గాలు పట్టుకుని ఎత్తే ఎట్లా? ఫస్ట్ లోనే తీసుకోవాలా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనగ కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 1052 అడుగుల దూరాన్ని లాగి ఇంకా 2 నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి స్వచ్ఛందంగా క్రాస్ చేసుకున్నారు. ఆ తదుపరి మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, చేసి అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
1050.
చివరి జత అయినటువంటి బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పిబిఎస్ఆర్ బుల్స్ పాములూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.